పాల్వాయి గుర్రంపోడు మండలం, జిల్లా నల్లగొండ.
గుర్రంపోడు మండలం, జిల్లా నల్గొండ.
ఓకే. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా తేడా అనిపిస్తుందా?
తేడా అంటే గత ప్రభుత్వంలో ఇట్లా మేము యూరియా బస్తాల కోసం ఇట్లా నేను రైతులు నిలబడలేదు. మాకు ఇప్పుడు నేను పొద్దున లైన్లో వస్తే మాకు ఆ తర్వాత కొంతమందికి ఇచ్చిండ్రు, బంద్ చేసి బావి కాడ మోటార్ పెడతామని మోటార్ బంద్ అయితే ఆడిపోయేసరికి నాకు ఇప్పుడు దొరికింది.
సీరియల్ కూడా బాయ్.
సీరియల్ కూడా పోయింది.
నాలుగు రోజుల నుంచి ఇట్లనే తిరుగుతున్నారు కానీ బస్తా దొరకలే.
నాలుగు రోజులు తిరుగుతుంది, గుటక కొడతలేదు, పచ్చేలా వచ్చేది వచ్చేది బాతలేదు, మోటార్ కాలిపోయింది.
ఎట్లా మరి పైన అధికారులు ఏం పట్టించుకుంటారు ఇక్కడ మండల?
ఎవరు పట్టించుకుంటలేరు, ఏం చేయాలి సార్ మరి?
మండలం మొత్తం ఏడే ఉన్నారు ఇప్పుడు మీరు?
మండలం మొత్తం ఈయనే ఉన్నారు, ఇక్కడనే ఉన్నారు.
మన పక్క మండలాలు పోతే ఏ మండలానికి ఆ మండలమే ఇస్తామని అట్లా అంటారు.
ఏ మళ్ళా అంతా మండలాలు గ్రామ పంచాయతీ నుంచి వచ్చిన వాళ్ళంతా
అంతా.
మీ పేరేం పేరే?
గ్రామ పంచాయతీ వచ్చిన వాళ్ళంతా
నా పేరు గట్టిపల్లి వెంకరెడ్డి సార్, గట్టిపల్లి వెంకరెడ్డి,
ఆ? గడిపల్లి వెంకటరెడ్డి. ఓకే. ఏ ఊరు మీది?
మాది పాల్వాయి.
పాల్వాయినా? ఓకే. ఉమ్. ఇప్పుడు యూరియా స్టాక్ ఎంత ఉన్నది? మీ ఇప్పుడు ఎంత అవైలబుల్ ఉన్నది మీకు? అందరూ సరిపోతుందా?
అలానా
అందరు సరిపోదు సార్,
ఆ?
సరిపో సారు, సారు
అందరు అందరు సరిపోదు, సరిపోదు.
ఎంత ఒక్కొక్క కట్ట ఇస్తుర్రా, రెండు ఇస్తుర్రా?
ఒకటే ఇస్తారు సారు, ఒకటే
ఒక్కొక్క కట్టే.
ఒకటే ఇస్తారు.
కట్ట.
ఒకటే కట్ట
పొద్దుగాల రెండు ఇస్తున్నారు, ఒకటే ఇస్తారు.
ఆహాహా.
ఒకటి అన్నారు, అది ఒక్కట కూడా ఇప్పుడు మనం దొరుకుతాడు
లేదు.
మరి ఇప్పుడు వ్యవసాయ అధికారులు మీకు అందుబాటులో ఉన్నారా? వాళ్ళు ఏమన్నా అడ్జస్ట్మెంట్ చేస్తుర్రా లేకపోతే
సార్, ఎవరు లేరు సార్, ఎవరు లేరు సార్,
ఎవరు లేరు సార్ మాకు, ఎవరు లేరు.
ఉమ్. బయటకు పోతుందని ఆరోపణ ఉన్నది, బయట అమ్ముతున్నారు అని అంటున్నారు.
బయట ఐదు వందలు బస్తా అమ్ముతురు,
అమ్ముకోవచ్చు
అమ్ముతుర్రా?
అమ్ముతురు.
ఐదు వందల బస్సు అమ్ముతారు.
ఐదు వందలు ఏమించి కొంటాం సార్ మేము?
ఆహా.
రెండు వందల డెబ్బై ఇల్లు ఇస్తారు, పది రూపాయలు అమ్మాలి.
ఐదు వందలు అని బయట అమ్ముతున్నారు.
ఐదు వందల రూపాయలు
ఐదు
బయట కాకుండా బ్లాక్లు అమ్ముతారు.
అమ్ముకుంటారు.
బ్లాక్లు
బాక్లు అమ్ముతురు.
బ్లాక్లో అమ్ముతారు.
అమ్ముతున్నారు, బ్లాక్లు అమ్మేస్తారు.
వచ్చినోడే మళ్ళీ వస్తుండు, మళ్ళీ
వస్తుడు
మళ్ళీ తీసుకుంటుండ్రు.
తీసుకుంటుడు. మా రైతు అసలైన రైతు దొరకలేవు.
ఎప్పుడో కుమ్మక్క అయితే తీసుకుంటారు.
అదే.
వాళ్ళకి ముందర ముందర లేస్తుంది సార్, ముందర ముందర లేచి ఎప్పుడో సీరియల్ ఉంటారు, సీరియల్ సీరియల్ తీసుకుంటారు డైరీ వచ్చి. మనమేమో వచ్చేవరకు ముందర ముందర అలా తీసుకొని లేవు అయిపోయినా చెప్పేసి.
అయిపోయినా అని చెప్తారు సార్.
మరి ఎట్లా దీన్ని మీరు ఎలా పరిష్కరించుకోవాలనుకుంటారు దీన్ని?
ఎట్లా ఎట్లయితే సార్ మాకు యూరియా దొరికితే మేము ఏం బావి కాడ పని చేసుకుంటాము, గుంటకాన కొట్టుకుంటాము.
ఆ.
లేకపోతే ఇప్పుడు నేను నెల
ఇప్పుడు నీకు ఎన్ని కట్టలు వాంటెడ్ ఉన్నది?
నాకు ఇప్పుడు నా నాలుగు ఐదు కట్టలు కావాలి.
ఐదు కట్టలు కావాలి.
ఐదు కట్టలు అంతే సార్.
మీకు భయ్య?
నాకు ఆరు కట్టలు కదా సార్,
మీకు? మీకు?
నాకు ఐదు సార్.
మీకు ఐదు.
ఐదు
అంత వ్యవసాయం ఎంతెంత చేస్తారు పొలాలు?
నాలుగు ఎకరాలు
నాకు పది ఎకరాలు పది ఎకరాలు పత్తి వేసిన, మూడు ఎకరాలు పొలం వేసిన సార్.
ఆ.
రెండు వందల యాభై బత్తాయి చెట్లకు అలా యూరియా కలిపి వేయాలి.
మొత్తం. కానీ ఒక్క కట్ట దొరకటం కూడా మీకు
లేదు సార్,
ఓ సార్
దొరకకట్ట కష్టం.
ఒక్క కట్ట కూడా లేదు.
నాకు
ఉమ్.
వస్తున్నాం
ఆరు
ఒక కట్ట దొరుకుతుందా?
వస్తున్నాం పోతున్నాం, వస్తున్నాం పోతున్నాం.
ఆరు ఎకరాల ముప్పై ఆరు గుంటలు ఉంది, నాకు ఒక్క కట్ట కూడా ఇయ్యలేదు సార్ ఇంతవరకు.
ఇంత జనం వల్ల ఏడ దొరుకుతాయి సార్? ఇంత జనం వల్ల ఏడ దొరుకుతాయి?
ఇంతవరకు
ఇంతవరకు ఆరు ఎకరాల ముప్పై ఆరు గుంటలు ఉంది.
ఇప్పుడు తీసుకునే వాళ్ళు తీసుకుంటారు. ఒక్క కట్ట కూడా లేదు మాకు. ఇప్పుడు నాకు రోజు వస్తుంది, ఆరు రోజులు వస్తుంది, వస్తున్నాం, ఒక్క కట్ట కూడా లేదు, తీసుకోవడం లేదు.
ఉమ్.
ఇగో నా నాదే
రోజు రాను పోను రాను పోను అవుతుంది.
రాను పోను సరిపోతున్నాయి.
ఆరు ఆరు ఎకరాలు యాభై కుంటలు, ముప్పై ఆరు గుంటలు.
ముప్పై ఆరు గుంటలు, ఒక్క కట్ట కూడా ఇవ్వలే నాకు.
ఓకే. ఒక కట్ట కూడా ఇవ్వలే. సరే, ఓకే.
దీనికి ఏమన్నా పైనుంచి ప్రభుత్వం
మీరంతా మరి ఆందోళన చేయడానికి ఏమన్నా రోడ్డు ఎక్కే పరిస్థితి ఉన్నదా?
రోడ్డు ఎక్కితే పోలీసు వాళ్ళు వచ్చి కొడుతురు.
వస్తాం సార్.
మళ్ళీ వాళ్ళు నిలబడతారు.
కొడుతురు పొద్దున దానా చేద్దాం
ఉమ్. ఆ.
ఆపితే వాళ్ళు పోలీసు దెబ్బలు కొట్టారు, ఎలగొట్టారు.
లాఠీ చార్జ్ చేసిరా?
చేస్తే ఊరుకొచ్చినాం మేము.
అమ్మా సరే, ఓకే. దీనికి పరిష్కారం ప్రభుత్వానికి తీసుకెళ్తానికి మీరు ఎవరన్నా మా- మాట్లాడితే ఒకసారి దాన్ని బట్టి చేయొచ్చు. మీరు ఏమని కోరుకుంటారు ఒక మాట ఫైనల్గా చెప్పండి.
మాకు యూరియా ఇస్తే మాకు మంచిదే సారు, యూరియా కావాలి మాకు.
యూరియా ఇస్తే అయిపోతుంది.
పొలాలు నాటేసుకునే టైంకి యూరియా ఇవ్వాలి.
ఉమ్.
యూరియా అందుబాటులో ఉండాలి సార్.
యూరియా అడుగు మందు కానీ డిఏపి కానీ ఏదైనా అందుబాటులో ఉంటే రైతు అనేది రైతు చేసుకునేది వ్యవసాయం.
అవి అంటే మనకు అందుబాటులో ఉన్నాయి. యూరియా యూరియా బస్తాలు
రెండు రోజులు పని చేయాలంటే ఆయనకి ఎడ్లు ఉంటాయి, బర్రెలు ఉంటాయి. ఆ వ్యవసాయం బాగా మోటార్ పోయకుండా ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. రోజు తిరగాలంటే పదిహేను కిలోమీటర్ మా ఊరు ఈ ఊరికి మండలానికి రోజు తిరగాలంటే మా బండి పెట్రోల్ ఏం కావాలి, బస్ కిరాయి ఏం కావాలి, అన్నం ఏం కావాలి, నీళ్ళు ఏం
అవును అవును.
ఆడ ఎడ్లుండే, ఇంటికాడ ఎడ్లుండే, ఎడ్ల సాను
కావాలి.
ఓకే ఓకే.
ఎండాకాలం బర్రెలు కట్టేసి కట్ట కట్టేసి నీళ్ళు ఆపలేరు.
పొద్దుగాల కట్టేసి మళ్ళీ అక్కడనే ఉంటుండే.
ఏం చేయాలి సార్? మాకు యూరియా కట్టలు ఇస్తే మాకు టైమానికి వస్తే ఆ యూరియా వేసుకుంటాం, టైమానికి మా మా వచ్చేది బాగుంటుంది.
అన్న చేసుకుంటాం.
యూరియా ఏంది ఏం బాగుంటుంది?
అవును.
పెట్టిన పెట్టుబడి కూడా లేవు.